హలో అండి, అందరికీ ప్రైజ్ లార్డ్. అందరు ఎలా ఉన్నారు? దేవుని కృపను బట్టి నేను చాలా బాగున్నానండి. మే ఇరవై మూడు ఎడారిలో సెలయేర్లు విందామా? వారు ఎటు తోచకయుండిరి, శ్రమకు తాళలేక వారు యెహోవాకు మొరపెట్టిరి, ఆయన వారి ఆపదలలో నుండి వారిని విడిపించెను. కీర్తనలు నూట ఏడవ అధ్యాయం ఇరవై ఏడు ఇరవై ఎనిమిది చరణాలు. ఎన్ని తాళం చెవులతో ప్రయత్నించినా తలుపు తెరుచుకోకపోతుంటే నిరాశపడకండి. తాళం చెవుల గుత్తిలోని ఆఖరి తాళం సరైన తాళమేమో. ఎటూ తోచక ఓ మూలను మానవ వదనంతో నిలబడి ముందేం జరుగుతున్నదో అని చేతులు నలుపుకుంటూ లోకమంతా పగవారై ఉంటే మరి ఒంటరితనంలో గుబులు గుబులుగా దిగులు పడుతున్నావా క్రైస్తవ విశ్వాసి? ఎటూ తోచక నువ్వు నిలిచిపోయిన ఆ మూలే దైవశక్తి కనిపించే మహిమా వేదిక. ఎటూ తోచక ఓ మూలను దుర్భరమైన బాధ కాలుస్తుంటే, ఇక సహించలేనంటూ మనస్సు మూలుగుతుంటే నిలబడిపోయావా? ఎడతెరిపి లేని శ్రమ కుంగదీస్తుంటే, కళ్ళు చీకట్లు కమ్మి ఒళ్ళు మొద్దుబారితే, ఎటూ తోచక నువ్వు నిలిచిపోయిన ఆ మూలే క్రీస్తు ప్రేమను ప్రకాశించే మహిమా వేదిక. ఎటూ తోచక ఓ మూలను మొదలెట్టిన పని నిరర్ధకమైపోతే, పూర్తి కాకుండా ఆగిపోతే, మనస్సు తనువు భారంతో కుంగిపోతే, పని పూర్తి చేయడానికి శక్తి కరువైతే, చేతుల్లో బలం లేక వణికితే, ఎటూ తోచక నువ్వు నిలిచిపోయిన ఆ మూలే నీ భారాన్ని మోసేవాడు నిలిచి ఉన్నాడు. ఎటూ తోచక ఓ మూలను నిలబడ్డావా? సంతోషకరమైన అద్భుతాలు చేసే శక్తి నిన్నెన్నడూ విడనాడని దైవశక్తి, నీ అడుగుల్ని వెలుగులోకి నిస్సందేహంగా నడిపించే పరమశక్తి ఎదురు చూస్తున్నది నిన్ను ఆదుకోవడానికి. ఎటూ తోచక నువ్వు నిలిచిపోయిన ఆ మూలే సమర్థుడైన దేవుడు నీకు తెలుస్తాడు. Praise the Lord.